తెలంగాణలో అతి పురాతనమైన దేవాలయం శ్రీ సరస్వతి దేవాలయం. పేరూరు గ్రామం సర్పరాజులు యాగం చేసిన ఇక్కడ దేవతగా కొలుచుకోబడిన దేవి సరస్వతి దేవి. ఇక్కడ గతంలో మంజీరా నదికి పుష్కరాలు వచ్చినవి. కాశీ నుండి స్వయంగా తెచ్చిన శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ కార్తీక మాసంలో మూలా నక్షత్రంలో ఘనంగా పూజలు జరుగుతాయి. ఈ మంజీరా నది తీరాన ఉన్న సరస్వతి దేవాలయం గరుడగంగా అని కూడా అంటారు.
తస్మై ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భవతి శతాయుక్తురాయుష్మాన్ ప్రతిష్టతి. సరస్వతి మాత వెంకటేశ్వర సరస్వతి మహావిద్యా
ఓం శ్రీ సరస్వత్యై నమః. ధార్మిక భక్తాగ్రేసరులకు నేటి ప్రపంచంలోపట అత్యంత వైభవోపేతంగా ఏదైతే మనం ఇప్పుడు మంజీరా నది అని పిలుస్తున్నామో దీని సనాతనము గరుడగంగా అనేటువంటి సార్థక నామం ఉన్నది దీనికి. ఆ తదుపరి వంజర అయిపోయింది, ఆ తదుపరి మంజీరా అయింది. మరి ఇప్పుడు క్రమంగా పిలిచేటువంటి సింగూరు ప్రాజెక్ట్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. అయితే ఈ గరుడగంగా అనే సార్థక నామం ఎందుకు వచ్చింది అంటే, ఇక్కడ సర్పయాగం చేయటంలో ఆ సమయం లోపట నాగజాతిని రక్షించడానికి గరుత్మంతుడు పాతాళలోకానికి వెళ్ళి మరి భోగవతి అనేటువంటి నదిని తీసుకువచ్చి తీసుకురావడం జరుగుతున్నది. ఇట్టి నది కర్ణాటక బాల్ఘాట్ కొండల నుంచి నిజామాబాద్ కందకుర్తి వరకు వెళుతున్నది. అయితే ఈ ప్రదేశం పేరూరు గ్రామం అనేటువంటి ప్రదేశం లోపట సర్పయాగం చేయడం జరిగింది. నేటి కూడా భూమిలో నుంచి విభూతి లభ్యమవుతూ అవుతూ ఉంటుంది. మరి ఆ యొక్క నది వచ్చి హోమగుండాలను చల్లార్చింది కాబట్టి దీనికి గరుడు తీసుకువచ్చి విడిచిపెట్టింది కాబట్టి గరుడ గంగా అనే సార్థక నామంగా పేరు వచ్చేసింది. మరి ఆ తదుపరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ యొక్క జాగను తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇక్కడ చదువుల తల్లి మహాసరస్వతి దేవిని ప్రతిష్ఠించడం జరిగింది. మరి నాటి నుండి నేటి వరకు ప్రతినిత్యం కూడా అసంఖ్యాక భక్తుల చేత చిన్నారులకు అక్షరాభ్యాసాలు, ఓడిబియ్యాలు, తమ తమ మొక్కులు తీర్చుకోవడానికి ఈ యొక్క ప్రదేశం చాలా భక్తులకు అనువుగా మారిపోయింది. మరి తదుపరి క్రమేపీ ఇక్కడ సర్పయాగం చేసిన సమయం స్థలం కాబట్టి ప్రత్యక్ష నాగేంద్రుడు, మరి ఇటువంటి నాగుల పంచమి నాడు ప్రత్యక్షంగా నాగేంద్రుడు కూడా సమస్తమైన జనాన్ని కూడా దర్శనాన్నిచ్చి మరి సమస్తమైన భక్తులు కూడా దర్శనం చేసుకున్నారు. మరి వారు కూడా తరించడానికి ఆ నాగేంద్రుడు కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. తదుపరి మరి ఈ నదికి ఉత్తరవాహినిగా ఉన్నది కాబట్టి దీన్ని అప్పటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిచే రెండు వేల పదకొండులో మంజీరా గరుడగంగా పుష్కరాలు ప్రాచుర్యంలోకి తేవడం జరిగింది. ఆ యొక్క చంద్రశేఖరరావు గారితోనే పుష్కరాలు ప్రారంభించడం జరిగింది. మరి మొన్న తదుపరి రెండు వేల ఇరవై రెండులో ఇది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ నదికి వస్తుంది కాబట్టి మరి మొన్న రెండు వేల ఇరవై రెండులో ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు పద్మా దేవేంద్ర రెడ్డి గారు, సునీతా లక్ష్మారెడ్డి గారు తదితరులచే మరి ఈ యొక్క రెండవ పుష్కరాలు శ్రీ శ్రీ మాధవానంద స్వామి యొక్క కరకముల చేత పుష్కరాలు ప్రారంభించడం జరిగింది. మరి ఒక నాలుగు సంవత్సరాల క్రితం కూడా మహారుద్రయాగం కూడా చేయడం జరిగింది. ఐదు వందల నలభై కుటుంబాలతోని మహారుద్రయాగం చేయడం జరిగింది. మరి ఇట్టి స్థలం లోపట మహిమాన్వితమైన ఒక స్థలం కాబట్టి సమస్తమైన భక్తాగ్రేసర్లు ప్రతినిత్యం కూడా వచ్చి మరి దర్శనాలు చేసుకుని అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరుగుతున్నది. మరి రెండు వేల పదిహేడులో మరి ఇక్కడ మహారుద్రయాగం చేయడం జరిగింది. ఐదు ఐదు ఫీట్ల యొక్క శివలింగము మరియు అఖండం శిలతోని మరి రెండు ఫీ ఐదు ఫీట్ల యొక్క నందీశ్వరుని కాశీ నుంచి నడుచుకుంటూ తేవడం జరిగింది. మరి అట్టి శివలింగాన్ని ప్రపంచంలోపట ఐదు ద్వారాలు ఉండబడే శివాలయాన్ని నిర్మాణం గురించి సమస్తమైన భక్త భక్తుల యొక్క దాతల యొక్క సహకారం చే ఈ శివాలయాన్ని నిర్మాణం చేయదలుచుకున్నాం. మరి ఎట్లాంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఏ విధంగా ఏడు ద్వారాలు ఉన్నాయో మరి పరమశివునికి కూడా అఘోర, తత్పురుష, ఈశాన మరి ఈ విధంగా ఐదు ద్వారాలు ఉంటున్నవి. మరి ఆ ఐదు ద్వారాలతోని శివాలయం నిర్మాణం చేపట్టడం జరుగుతున్నది. మరి దీనికి సమస్తమైన భక్తాగ్రేసర్లు ఇట్టి శివాలయానికి భక్తులు సహకరించి తన మన ధనముల చేత సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాం. మరి తదుపరి ఇక్కడనే మరి అమ్మవారికి ప్రతినిత్యం కూడా అసంఖ్యాక భక్తుల చేత మరి ఈ కార్తీక మాసంలో వనభోజనాలే కానీ, శాలగ్రామ దానాలే కానీ, చిత్రగుప్త వ్రతాలే కానీ, లక్షవర్తి వ్రత ఉద్యాపనలే కానీ మరి సమగ్రంగా వనభోజన కార్యక్రమాలు కూడా ప్రతినిత్యం కూడా జరుగుతుంటాయి. ఇక్కడ నదీ స్నానానికి కూడా అనువైన ఒక ప్రదేశం కాబట్టి సమస్తమైన భక్తాగ్రేసరులు కార్తీక స్నానాన్ని ఆచరిస్తూ మరియు ఆ కార్తీక దామోదరుని యొక్క చెట్లు మరి ఉసిరి చెట్లు ఉన్నాయి కాబట్టి మరి కార్తీక దామోదరుని యొక్క దర్శనాన్ని కూడా చేసుకుంటూ వారు తరించడం కూడా జరుగుతున్నది. మరి ఇక్కడ సంవత్సరం పొడవునా జరిగేట్టుగా కార్యక్రమాలు, నాగుల పంచమికి విశిష్టంగా మరి నాగులకు పాలు పోయడము, విశిష్టమైన భక్తాగ్రేసరులు రావడము, మరియు అమ్మవారి యొక్క నవరాత్రాలు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి విజయదశమి వరకు అమ్మవారి యొక్క నవరాత్రాలు, మరి కార్తీక మాసం ఒక్క నెల రోజులు మరి నదీ స్నానాలు చేయడం, మరియు వసంత పంచమి మాఘశుద్ధ పంచమికి అమ్మవారి యొక్క పుట్టినదినం ఉంటుంది కాబట్టి అప్పుడు వివిధ గ్రామాలచే శకట భ్రమణోత్సవము, మరి సమస్త భక్తులకు కూడా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఇట్టి యొక్క అవకాశాన్ని సమస్త యొక్క భక్తాగ్రేసులు అవకాశములు తీసుకున్నటువంటి వాళ్ళే మరి ఈ ఆలయానికి తోడ్పడవలసిందిగా మనవి చేస్తున్నాం. దోర్బల రాజమౌళి శర్మ, గ్రామం పేరూరు, సరస్వతి దేవాలయం, మండలం, జిల్లా Medak. Nine double four double one double two zero six eight.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!